హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర ఇరవై ఆరో అధ్యాయంలో గోపాల అంబాడేకర్ గురించి ఇప్పుడు చెప్పుకుందాం. పూనా నివాసి గోపాల నారాయణ అంబాడేకర్ బాబా భక్తుడు. అతడు ఆబ్కారీ డిపార్ట్మెంట్లో పది సంవత్సరాలు నౌకరీ చేశారు. ఠానా జిల్లాలోను జవహర్ స్టేట్లోనూ ఆయన ఉద్యోగాలు చేసి విరమించుకున్నాడు. మరొక ఉద్యోగం కోసం ప్రయత్నించాడు, కానీ ఫలించలేదు. అతడు చాలా కష్టాల పాలయ్యాడు. అతని స్థితి రాను రాను అసంతృప్తికరంగా ఉంది. ఈ ప్రకారం ఏడు సంవత్సరాలు గడిచాయి. అతడు ప్రతి సంవత్సరం షిరిడీకి పోయి బాబాకు తన కష్టాలు చెప్పేవాడు. పంతొమ్మిది వందల పదహారులో అతని స్థితి చాలా హీనంగా ఉండటం వల్ల షిరిడీలో ప్రాణత్యాగం చేయాలని అనుకున్నాడు. అతను భార్యతో షిరిడీకి వచ్చి రెండు నెలలున్నాడు. దీక్షిత్ వాడాకు ముందున్న ఎడ్ల బండి మీద కూర్చొని ఒకనాడు రాత్రి దగ్గర ఉన్న నూతిలో పడి చావాలని నిశ్చయించుకున్నాడు. అతను ఈ ప్రకారం చేయ నిశ్చయించుకోగానే బాబా మరి ఒకటి చేయ నిశ్చయించుకున్నారు. కొన్ని అడుగుల దూరాన ఒక హోటల్ ఉంది. దాని యజమాని సగునమేర్ నాయక్. అతడు బాబా భక్తుడు. అతడు అంబాడేకర్ను పిలిచి అక్కల్ కోట్కర్ మహారాజ్ గారి చరిత్ర చదివావా అని అడుగుతూ పుస్తకాన్ని ఇచ్చాడు. అంబాడేకర్ దాన్ని తీసుకుని చదువుకు చదువుతున్నాడు. పుస్తకం తెరిచేసరికి ఈ కథ వచ్చింది. అక్కల్ కోట్కర్ మహారాజ్ గారి కాలంలో ఒక భక్తుడు బాగు కానట్టి దీర్ఘ రోగంతో బాధపడుతున్నాడు. బాధను సహించలేక నిరాశ చెంది బావిలో దూకాడు. వెంటనే మహారాజు వచ్చి అతన్ని బావిలో నుంచి బయటికి తీసి ఇలా అన్నారు: గత జన్మ పాపపుణ్యములను నీవు అనుభవించక తప్పదు. కర్మానుభవము పూర్తి కాకున్నచో ప్రాణత్యాగము నీకు తోడ్పడదు. నీవింకొక జన్మ ఎత్తి బాధ అనుభవించాలి. చచ్చుటకు ముందు కొంత కాలము ఏల నీ కర్మ అనుభవించరాదు? గత జన్మముల పాపము ఏల తుడిచివేయరాదు? దాన్ని శాశ్వతంగా పోవునట్లు చేయుము. సమయోచితమైన ఈ కథను చదివి అంబాడేకర్ మిగులు ఆశ్చర్యపడ్డాడు. వాని మనస్సు కరిగింది. బాబా సలహా ఈ ప్రకారంగా లభించనిచో వాడు చచ్చియే ఉండును. బాబా సర్వజ్ఞత్వమును దయాలుత్వమును చూసి అంబాడేకర్కు బాబా యందు నమ్మకము బలపడి అతని భక్తి దృఢమయ్యింది. అతని తండ్రి అక్కల్కోట్కర్ మహారాజ్ భక్తుడు కావున కొడుకు కూడా తండ్రి వలె భక్తుడు కావాలనని బాబా కోరిక. అతడు బాబా ఆశీర్వచనం పొంది వాని శ్రేయస్సు వృద్ధి పొందింది. జ్యోతిష్యం చదివి అందులో ప్రావీణ్యం సంపాదించి దాని ద్వారా తన పరిస్థితి బాగు చేసుకున్నాడు. కావలసినంత ధనాన్ని సంపాదించుకొనగలిగాడు. మిగతా జీవితం అంతా సుఖంగా గడిచింది.
ఇరవై ఆరవ అధ్యాయము ఇక్కడతో సంపూర్ణమైంది. అయితే ఫ్రెండ్స్, మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్లోని విషయాలు, నేను చెప్తున్న సచ్చరిత్ర, నేను నా ఛానల్లో చెప్తున్న పర పరిహారాలు ఇవన్నీ మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you friends, keep watching.